ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
మూవీ అయితే చాలా బాగుందండి. నిజంగా మంచి ఫీల్ వచ్చింది నాకు. లైన్స్ వస్తున్నాయి, చెయ్యి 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 చెదరగొట్టావోయ్, చీల్చి చెండాడావోయ్, ఛిద్రం చేసావోయ్, పిండి పిప్పి చేసావోయ్, చిరునవ్వులు చెందించావోయ్, చరిస్మా చూపించావోయ్. చాలా మంచి ఫీల్ వచ్చింది నిజంగా. ఇద్దరి కెమిస్ట్రీ అంతకు ముందు చూసే మూవీలో అంతకు మించి ఉంది బీభత్సంగా. నిజంగా రియల్ స్టోరీని తీసుకొని బేస్తో తీశారు. నిజంగా చాలా మంచి ఫీల్ వచ్చింది. అది ఆ స్టోరీ, ఆ లైన్, ఆ కాన్సెప్ట్ తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విలేజ్ బ్యాక్డ్రాప్లో కానీ, మళ్ళీ పాకిస్తాన్లో జరిగే నిజంగా టార్చర్ చేయడం కానీ, జైల్లో ఎంత బాగా ఉంటారు. మా ఒకసారి ఇరుక్కున్నాక వేరే కంట్రీలో తిరిగి రావడమే కష్టం. దానికోసం ఎంత శ్రమ పడతారు గవర్నమెంట్ కానీ, ఎంత పనితీరు కానీ చాలా సూపర్ అనిపిస్తుంది. మళ్ళీ సముద్రంలో మనం నార్మల్ జర్నీలో పోతే రిటర్న్ వస్తాము, కానీ సముద్రంలో జర్నీ అంత ఈజీ కాదు. నావికాదళం కానీ, సముద్రంలో జీవులు కానీ, ఇంకేదైనా కానీ చాలా ఎఫెక్ట్ నిజంగా. పోతే తిరిగి ఆ జర్నీని ఆ పనే అంత వాల్యూ, ఎంత వాల్యూ అని చూపెట్టింది. నిజంగా చాలా సూపర్ అనిపిస్తుంది. ఇంకా తండేలుగా నాయకుడిగా పోటీ పడుతున్నప్పుడు ఆయన తండేలుగా నిరూపించుకోవడం చాలా చక్కగా నాయకుడిగా అది గేమ్ అయితే చాలా బాగుంది. మళ్ళీ పాకిస్తాన్లో గేమ్ కానీ అది చాలా సూపర్గా అనిపించింది నిజంగా. సాయి పల్లవి నిజంగా ఆమె యాక్టింగ్ అయితే బీభత్సం నిజంగా, పట్టిందల్లా బంగారం అనిపిస్తుంది. రీసెంట్గా అమరన్ చూసాం. ఈ మూవీ అంతకు మించి నిజంగా నాగ చైతన్య గారి కెరీర్లో తిరిగి చూసుకుంటే ఈ కెరీర్లో బిగ్గెస్ట్ మూవీ. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ వచ్చింది నాకైతే. థియేటర్లో కేకలు గోలలు నిజంగా ఎక్కడో 1-2 పాయింట్ మిస్ అవుతానని ఫీల్ వచ్చింది. మళ్ళీ పోవాలనిపిస్తుంది. చాలా సూపర్ ఉందన్న మూవీ.
ఆ తండేల్ సినిమా.